ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే సోనియా ఆదిత్యాల మధ్య చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ అనేది జరిగింది. అయితే పృథ్వీ ఎలిమినేషన్ నుంచి సేవ్ అయిపోయాడు. ఆదిత్య గారికి కూడా సూపర్ డూపర్ ఓటింగ్స్ పడ్డాయి. కానీ సోనియాని ఎలిమినేట్ చేస్తే అసలే ఫ్లాప్ అన్న టాక్ తెప్పించుకున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇంకా ఫ్లాప్ అయిపోతుందేమో అని బిగ్ బాస్ యాజమాన్యం విపరీతంగా ఆ డిస్కషన్స్ చేస్తుంది. అంతేకాకుండా సోనియా ఆకుల ఒక మేనేజ్మెంట్ కోటా అన్నట్టుగానే వ్యవహరిస్తుంది. కా- అయితే ఇప్పుడు ఆదిత్యాని ఎలిమినేట్ చేసేసి ఆ సోనియాని సీక్రెట్ రూమ్కి పంపిస్తారా డబుల్ ఎలిమినేషన్ అని, లేదంటే సోనియాని ఎలిమినేట్ చేసినట్టుగా చేసి ఆ సీక్రెట్ రూమ్కి పంపిస్తారా అన్న విషయం మీద క్లారిటీ లేదు. అయితే సోనియాని సీక్రెట్ రూమ్కి పంపించడం అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా. కానీ ఆదిత్యాన్ని ఎలిమినేట్ చేసి సోనియాని సీక్రెట్ రూమ్కి పంపిస్తారా, లేకపోతే ఆదిత్యాన్ని బిగ్ బాస్ హౌస్లోనే ఉంచేసి సోనియానే ఎలిమినేషన్ పేరు మీద బయటకు తీసుకొచ్చి సీక్రెట్ రూమ్కి పంపిస్తారా, అంటే నీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను నువ్వు ఆడాలి అని చెప్పేసి అంటారా అనే విషయం పైన క్లారిటీ లేదు. మొత్తానికైతే మాత్రం సోనియా విషయంలో బిగ్ బాస్ ఊహించని పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతోంది.